జనగలు కావాలరా పిచ్చగుట్లకు జనగలు పట్టిద్దామంటే జనగలు పడతలేవు. నీ దగ్గర ఉన్నాయా జనగలు? పొట్టకాయలకు జనగలు పట్టియాలరా వారి రక్తం తాగుతాయట అవి జనగలు. జల జలగలు జలగలు అంటారు వాటిని. జలగలు లేవు, నా తొండాలు లేవు, బుండలు లేవు, చేపలు కూడా లేవు. చూపిస్తా చూపిస్తుంది దాన్ని బీరు తాగాలి, రెండు మూడు బీరు తాగితే చూపిస్తుంది. ఈ ఓలు వీడియో చూస్తలే ఈ పొలం అటు ఎండిపోతుంది. నాకు ఒట్టకాయ ఒట్టకాయలకు జనగలు పట్టిపోయాలన్నారు, అందుకే శరవై బొరత. ఒట్టకాయలకు జనగలు పట్టిపోయాలన్నారా, జనగల కన్నా లెంకితే అది కూడా దొరుకుతలే దొరుకుతలే. Thank you అన్న, ఏమన్నా అంటే తప్పట్టుకోకురే. జై జవాన్ జై కిసాన్. ఓ మా బోరు నీళ్ళు ఇట్లా పోతుంది ఎండాకాలము, ఎండాకాలం ఇట్లా నీళ్ళు పోతుంది, అటు ఎండిపోతుంది ఆల్రెడీ. ఇక్కడ రెండు మాటలు ఉన్నాయి, ఇక్కడ రెండు మాటలు ఉన్నాయి. ఇగో ఈ పోతుంది, శర నీళ్ళు కూడా ఉన్నాయి. నీళ్ళు ఆనకాలము శర నీళ్ళు ఉండగా కూడా గిట్ల పోతుంది. అందుకే గిట్ల ఉంటలే. ఆ పోతే యాభై గల గొర్రె ఉండే, అవి కూడా అటు ఇటు చేసి అమ్మేసినాము. బఠాయిలు కొట్టితే మా మా పొలము చూడు ఇంకా ఎండిపోతుంది. ఇగో ఇలా కూడా నీళ్ళు లేవు, వారం రోజులే వాన పడతారే ఇక నీళ్ళు లేవు. ఇక మా చెరువు నిండా ఉన్నది, చూపిస్తా ఉండూరి. వీళ్ళే పుట్టినామో ఈ ఊరును కూడా తయారు చేసిండు. ఏ పాపంగా ఏ పా ఏ పాపము వీళ్ళే పుట్టినామో ఇక చూడుర్రి. నీళ్ళు లేవు, ఆనలు కొడితేనే నీళ్ళు. ఓ గానే చెరువు ఉందా, చెరువు కూడా చూపిస్తా. పొలం ఎండిపోతుంది ఇక మీరు చూడుర్రి. ఇగో చూడుర్రి చూపిస్తా, ఇగో చూడుర్రి ఇటు ఎండిపోతుంది. వారం రోజులే, వారం రోజులకోలే నీళ్ళు లేకపోయినా కాడికలే ఊగులకెళ్ళి ఉంటుంది అది. పొలం ఎండిపోతుంది, ఇటు ఎండిపోతుంది, ఇటు ఎండిపోతుంది, ఆడ ఎండిపోతుంది. బండ ఈ ఊళ్ళే మనవాడు ఈ ఊరు ఓడి పోసిండో బండలను చూసి గటు రెడ్డిపట మొక్కన మద్దికుంట మొక్కన గటు పోతే కలకల అనిపిస్తాడు. అనేక బోర్రు సమానం భూమి ఉన్నాయా ఈ సన్న పొలమే బండలు. ఆడొక బండ బోరు. ఇంకా చూపిస్తా మా శర్ర చూపిస్తా, శర్ర జనగాలు కూడా ఉంటాయి. ఇంకా కుంట నిండినాక నా బోరు పోయినాక ఇన్ననే పదిగల బొర్రుని ఓని పోయాయి, ఒక్క బోరు పోయాయి. ఆనకే ఆనకే వండాలి, లేకపోతే గటంకోల నీళ్ళు కట్టుకోవాలి. ఆడో బోరు ఉంది, నీళ్ళు పోసుడే బంద్. ఈ పొలాలన్నీ ఆనకే వండాలి, లేకపోతే ఈనాక ఎండిపోతాయి. మీరు చూడుర్రి, పొలాలు ఈనాక అట్లా అయ్యేటప్పుడు ఎండిపోతాయి. ఈ లంజ ఆన పడది. ఈ ఊళ్ళో ఉప్పుల మొలవ ఊరు నిండా బండలే బొక్కని కానీ నీళ్ళు పడి ఈ శరణకం కొంతమందికి పడతాయి. మా ఊళ్ళోకి వెళ్ళి దుబాయ్, మస్కట్, బైరాన్, బొంబాయి పోయిన మానవాలేడు. ఈ షెర్ర ఇక షెర్ర చూడుర్రి, ఇక్కడ చెరువు ఉంది, లంచ చెరువు. ఈ లంచ చెరువు ఉన్నది, చిన్న చెరువు. ఈ చెరువు ఉంటే నాన్న కొన్ని పోయాల ఆడ బోర ఆల్రెడీ బంద్ అయింది, అది పోతలే. ఇలా జనగాల నూనెయో బునిగల నూనెయో చెర్రనే చేనులు ఉన్న పొలాలు ఎండిపోతాయి. మా ఊరి కథ గిట్లుంది. ఇలా జనగాలు ఉన్నాయా మరి?
ఇగో చూడు, ఇక్కడ చెరువు కూడా ఉన్నది. చెరువున నీళ్ళు అబ్బా వెనకాల పట్టాను లంచ్. చెరువున్న నీళ్ళు ఆ బోర్ అట్లా పోతుంది, నీళ్ళున్నాయిగా చెరువు ఉన్నది చూడుర్రి. ఇక్కడికే ఆడదాకా ఉంది చెరువు కుంట. అట్లా నువ్వు కదా, బావిలో నీళ్ళు లేవు, బోర్ర నీళ్ళు లేవు, బొచ్చల నీళ్ళు లేవు, యాడ నీళ్ళు లేవు. ఈడికెళ్ళి ఆ బండ దాకా ఈ బండ దాకా వండాలి. బండ వత్తలే వాడతలే. జనగలు లేవు, జనగలు పట్టాలంటారు మరి, జనగలు ఏం లేవు. మా వీడియోలు మాలస్క మంది చూస్తుర్రే, మాలస్క మంది చూస్తుర్రు. ఎందుకంటే క్యాంటీన్ లేదు కదా. ఓ తిట్టాలి, ఇలా రైతు బంద్ వస్తుంది, ఈ బంద్ వస్తుంది, ఆ బంద్ వస్తుంది అని అంటే చూస్తారు. అట్టి అట్టిగాల వీడియోలు కూడా చూస్తారు. కామెడీ చేయాలి పామస్తుంది రా మనమాడి. ఇక మా వీడియోలు కూడా చూస్తారే, వాళ్ళని చూసిన వాళ్ళనే దుబాయ్ పోయినాక పెడతా. కానీ ఇది సంగతి, ఊళ్ళే లాభం లేదు. మా ఊళ్ళోకి వెళ్ళి దేశం పోరే మనిషే లేడు, అంత పోయి ఇప్పటిదాకా. ఈ శర్ర నీళ్ళు ఉన్నా కానీ ఆ నీళ్ళు పోతారే ఏం పోతారే. ఎవరన్నా చూసిన వాళ్ళు లైక్ చేయరు, షేర్ చేయరు, సబ్స్క్రైబ్ చేయరు. Thank you. ఇగో ఇది పరిస్థితి. అందుకే ఈ ఊళ్ళో ఉప్పులమ్మల ఊరోడు పోసిండు. మందికి పంటలు అన్ని గుడిసెలు, కొంతమంది వెళ్ళిపోయారు, కొంతమంది అటు పోయారు, కొంతమంది ఇటు పోయారు. ఓ లేడు. బండకొమ్ముకొని చూడాలి, బత్తాలు బత్తాలు ఆడదాకా మాసేలే. ఒక గుట్ట ఊరు కాడికే ఇది ఒక్కటే చెరువు, చెరువు కింద ఊరుంది, ఊరు మీద గుట్ట ఉంది. రెండు కిలోమీటరు పల్లెకు రెండు కిలోమీటర్ పొడవు శివారు ఉంది. దానికన్నా ఒక్క అది ఒక్క మధ్యలో ఒక మీటర్ ఉంటుంది కదా, కిలోమీటర్ కిలోమీటర్కి మధ్యలో మైలు రాయి అంతా కూడా లేదు. ఇక గిట్లా అయి పంటలు పండుతారు, ఏం పండుతారు మొత్తం. మా కంపెనీ మా మంది మా మంది పోరాళ్ళంతా అట్నే ఆని ఉన్నారు దుబాయ్లో. ఎంబిఎం ఎమ్రీలు పాలకో అది క్లినిక్. Thank you. మలస్కమని చూస్తురే దుబాయ్లో. దుబాయ్ వచ్చినాక చంపుతాయి ఇక. దుబాయ్ వచ్చినాక కరామా, రసాల్ కోరు, బిజినెస్ బై, అల్కోసు, annadhatha two, annadhatha one, అల్కీసేసు, Etisalat metro station, centre point, Rashidiya, ఎటు పోతే అటు దుబాయ్ మాలు, యాడికి పోతే ఆడ వీడియోలు తీసుకునే పెడతా. ఇక పెట్టంగా పెట్టంగా దేవుడు ఉన్నాడు. మా పోరాడు ఒకటి చెప్పిండు పెట్టమని. ఇక చూసిరు కదా మా ఎగసం ఎట్లుందో. బోరు బోరు ఎత్తే <laughs> యాడుంది, నీళ్ళు యాడుంది, బోరు యాడుంది, సుక్క పోయేది అది. బందు పోసుడు బందు, ఆనకాలం ఎండాకాలం పోసుడు బందు. దుబాయ్ మాల్ దుబాయ్ మాల్ అటు అత్త బాగా నేను పోతేనే దేరా దేరా గల్లీ గల్లీకి దింపుతుంది నా బండి. దేరా సిటీ సెంటర్ కాడికి వెళ్ళి అది అంతా తిరుగుతా అటు పోయినప్పుడు పెడతా. Thank you.